దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ వందనాలు. ఈ దినం ఆశ్రయుని జీవాహారమును మనము ధ్యానించుకోబోతా ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమాస్వరూపుడైన మా ప్రభువా, నీకు వందనాలు. ఈ దినము మా జీవితాలకు, మా బ్రతుకులకు మీరు ఇచ్చినందుకు స్తోత్రములు ప్రభువా. ఇటు ఆయుష్, ఇటు ప్రాణము, ఆత్మ ప్రాణ శరీరములు నిన్ను స్తుతించున్నట్లు ప్రభా మమ్మలను భూమి మీద సజీవులుగా ఉంచారు. సజీవులు ఉండు దేశమందు మేము నిన్ను స్తుతించుచుండగా తండ్రి, నీ కృప మాకు తోడుగుంచమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. అందరికీ శుభములు కలుగునుగాక. ఈ సమయంలో నిర్గమకాండము 33వ అధ్యాయము 14వ వచనాన్ని ఈ దినం ఆశ్రయను జీవాహారంగా మనం ధ్యానించుకోబోతూ ఉన్నాం. ఈ రీతిగా ఆ వాక్యంలో రాయబడి ఉన్నది. అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగు చేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడ నుండి మమ్మను తోడుకొని పోకుము. పిల్లరా, చదవబడినటువంటి వాక్య భాగములో మోషే దేవునితో ఇట్లని మాట్లాడటం ఆయన ప్రారంభించాడు. ఐగుప్తులో ఉన్నటువంటి మరి ప్రజలను తోడుకొని రావటానికి గల ఉద్దేశం, మరి ప్రజలు దేవునికి మొరపెట్టారని, మరి దేవుని యందు వారు చేసిన ప్రార్థన ప్రభు సన్నిధికి చేర్చబడి ఐగుప్తి అనే బానిసత్వపు స్థితి నుంచి ఇశ్రాయేలు ప్రజలను రక్షించడానికి దేవుడు మోషేని ఒక యాజకుడిగా, ఒక సేవకునిగా, ఒక పాత్రగా, ఒక ఆయుధముగా దేవుడు నిలబెట్టాడు. అయితే మోషేకిని దేవునికి మధ్యన జరుగుతున్నటువంటి ఈ సంభాషణలో ఐగుప్తులో ఉన్న ప్రజల నిమిత్తమని ఈరోజు మనం జ్ఞాపకం చేసుకోవాలి. మోషే దేవునితో అంటాడు కదా, నీ కటాక్షము అయా నీ ప్రజల మీద ఉంచుము, నీవు తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పి ఉన్నావు కదా, నీవు మమ్మల్ని విడిచిపెట్టవద్దు, మమ్మలను నీ ప్రజలే కదా మమ్మల్ని ఎన్నుకొని నువ్వు నడిపిస్తున్నావు అని చెప్పి ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు ప్రభు అతనికి సమాధానం ఇస్తూ ఉన్నాడు. ఏమనంటే, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనని దేవుడు మోషేతో మాట్లాడాడు. పిల్లరా, ఈరోజు దేవుని మహాకృపను బట్టి ఆయన ఈ రీతిగా తెలియజేస్తున్నటువంటి మాట విశ్రాంతి. విశ్రాంతి అనేటువంటిది చాలా విధాలుగా ఉంటుంది. ఒకవేళ అతని పనంతా ముగించుకొని దేవుని సన్నిధికి వెళ్ళే విశ్రాంతి కావచ్చు, లేదంటే వేదనకరమైన బాధకరమైన పరిస్థితుల్లో స్థలములో ఉన్న వేధింపబడుతున్న ప్రజలకి విశ్రాంతి అంటే విడుదల వారికి కలిగింప చేయవచ్చు. అలాంటి అనుభవము ఈరోజు మనం ధ్యానిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రభు తెలియజేసిన మాట ఏమిటంటే, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదనగా మోషే నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుంచి మమ్మల్ని పోనీకమన్నాడు. నిజంగా దేవుని సన్నిధిని కొరకు ఎదురు చూసిన ప్రజల పక్షంగా ఆయన చెప్తున్నాడు, మనకి విశ్రాంతిని ఆయన కలిగించు, అనగా నెమ్మది.
మనసుకు నెమ్మదిని కలిగించేవాడు. విశ్రాంతి అంటే ఇంకొక పర్యాయ పదం ఏమిటంటే నెమ్మదిగా ఉండటం. ప్రభువా, నీవు మాతో ఉంటే మేము నెమ్మదిగా ఉంటాం ప్రభువా అని చెప్పి ప్రజల యొక్క ఆశ, దైవజనుడి యొక్క ఉద్దేశమై ఉన్నది. కనుక ఈరోజు దేవుడు మనకు నెమ్మదిని, విశ్రాంతిని కలిగింపచేసి ఆయన సన్నిధిలో ఒక మంచి పీస్ఫుల్ మైండ్తో ప్రభువును ఆరాధించే ఒక పాత్రగా ప్రభు మనను నడిపించబోతా ఉన్నాడు. అలాంటి దైవత్వాన్ని కలిగిన మన జీవితాలు ఎంతో ధన్యంగా మనం ఎంచుకొని ప్రభునామాన్ని స్తుతించే వారంగా ఉండాలి. ప్రతి ఒక్కరూ ఇలాంటి మనస్తత్వముతో ఆయన ఇచ్చే ఒక సమాధానకరమైనటువంటి విశ్రాంతి, విడుదల, విమోచన అనుభవంతో ప్రభు పాదాలను ఆశ్రయించి ప్రభుని స్తుతించే వారిగా ఉండాలని ప్రభు పేరిట నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. అంత మాత్రమే కాదు, ముఖ్యంగా దేవుడిచ్చిన ఈ భాగ్యం ఎవరైనా మిస్ చేసుకుంటున్నారా? ఎవరైనా పాడు చేసుకుంటున్నారా? ఎవరైనా వద్దనుకుంటున్నారా? జాగ్రత్త. ప్రభు విశ్రాంతినిచ్చుతున్నాడు కనుక ఆ విశ్రాంతి సమాధానకరమైన విమోచన విడుదలను పాడు చేసుకొని పోగొట్టుకోవద్దు. ఇది దేవుని హెచ్చరికగా ఆయన సన్నిధి మనతో ఉండి మనల్ని నడిపిస్తూ ఉంది. ప్రభు మనకు అనేకమైనటువంటి ఇరుకు ఇబ్బందుల, బంధకముల, చీకటి క్రియల అంధకారము నుంచి విశ్రాంతిని, విడుదలను ప్రభు మనకు అందించబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభు మాటను మన హృదయంలో ఉంచుకొని ప్రార్థనలోనికి వెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమస్వరూపుడైన మా ప్రభు, నీకు వందనాలు. నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడు అని నమ్ముతా ఉన్నాం కనుక ప్రభు నీ కృపను బట్టి మమ్మల్ని బ్రతికింపజేశారు. దేవా, ఈ దినము మరి విజ్ఞాపన కోరి బిడ్డలు అడిగిన వారిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. దీవించు ప్రభువా, మీరు ఆశీర్వదించండి నాయన. తండ్రి, మీరు ఘనపరచమని ప్రార్థన చేస్తూ అయ్యా నీ పాద సన్నిధిని మేము కోరి ఉన్నాం. మమ్మల్ని నీ కృపలో ఎత్తి పట్టుకొని అయ్యా ఈ యొక్క లైవ్ చూస్తున్న వారు, ప్రార్థిస్తున్న వారు, ఏకీభవిస్తున్న వారిని మీరు ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మని సహవాసం, సమాధానం కూడి ఉన్న మనకు సకల పరిశుద్ధులకు సదా తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఆశ్రయుని జీవాహారం ప్రతిదినం ఈ రీతిగా మనం తీసుకున్నటకు ప్రభు ఇచ్చిన అవకాశం. ఇంకను మునుముందు సమయాల్లో మరి యొక్క యూట్యూబ్ లైవ్ మరి ఛానల్స్ ద్వారా మరి ఏకీభవిస్తూ కలిసి పనిచేద్దాం. దేవుని యొక్క వాక్యము, దేవుని మాటను పంచుకుందాం. ఒకరినొకరు మీ వద్ద నుంచి విజ్ఞాపన కోరుతూ ఉన్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తాం. పరిచర్య కొరకు, దేవుడిచ్చిన ఈ పని కొరకై దేవుని సన్నిధిలో మా నిమిత్తము కూడా మీరు ప్రార్థన చేయండి. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.